అనేది దాడులు చేస్తూనే ఉన్నారు. ఇప్పటికైనా మన ప్రభుత్వాలు గట్టిగా ఇంకోసారి పాకిస్తాన్ అనేది మన దేశాన్ని చూస్తేనే భయపడే విధంగా ఈ యొక్క operation sindoor ఏవైతే వాళ్ళ 9 స్థావరాలను మనం నేలమట్టం చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు పోయి మోడీ కాళ్ళపైన పడితే మోడీ పెద్దన్న పాత్ర వహించి వీళ్ళిద్దరి మధ్య కూడా కాల్పుల వివరణ ఒప్పందం అనేది చేయడం జరిగింది. కానీ వీళ్ళు మాత్రము దాన్ని తుంగలో తొక్కి మళ్ళీ కాల్పులకి తెగబడడం జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనమైతే ఈ పాకిస్తాన్ని నమ్మే పరిస్థితుల్లో మనమైతే లేము.
అన్న, ఇప్పుడు ఇట్లా ఆపరేషన్లని ఈ విధంగా ఒప్పందాలని కాకుండా ఒకేసారి అసలు దేశాన్ని లేపేస్తే బాగుంటుంది, ప్రపంచ పటంలో లేకుండా నేను చాలా మంది అభిప్రాయపడుతున్నారు. సో దానికి మీరు ఎక్కువ ఇస్తారా?
సో దీన్ని ఖచ్చితంగా అందరూ కూడా దీన్ని స్వాగతించాలి. ఎందుకంటే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి ఏవైతే దేశాలు ఉన్నాయో, సో పాకిస్తాన్ పెంచి పోషిస్తుంది కాబట్టి ఆ పాకిస్తాన్ని మ్యాప్లో లేకుండా చేస్తే రానున్న తరాలు ఇలాంటి ఇబ్బందులు పడరు, ప్రాణ నష్టం జరగదు. మన దేశ అభివృద్ధిని కూడా వాళ్ళు దెబ్బతీసే విధంగా మన దేశంలో మతాల మధ్య, హిందూ ముస్లింల మధ్య గొడవ పెట్టే ఒక చిచ్చును రేపే విధంగా కూడా వాళ్ళు అంత పెద్ద ప్లాన్ చేస్తున్నారు. ఇప్పుడు మా దగ్గర అణుబాంబులు ఉన్నాయని అదొక తెరపైకి తీసుకొచ్చి మన ఆర్మీ కూడా కిరాణా హిల్స్ అని అక్కడ అణుబాంబులు దాచిపెట్టారని మాకు మన ఇండియన్ ఆర్మీ కూడా ఆ స్థావరాలను కనుగొన్నారు. సో దానిపైన దాడి చేస్తే మాత్రం పాకిస్తాన్ అనేది మ్యాప్లో లేకుండా పోతుంది. సో ఇది వాళ్ళు మైండ్లో పెట్టుకొని వాళ్ళు ముందుకు.
అన్న, ఇప్పుడు మన ఇండియన్ ఆర్మీ ఏమో జస్ట్ ఉగ్రవాదుల్ని టార్గెట్ చేసుకొని వాళ్ళ స్థావరాల మీద అటాక్ చేశారు. కానీ వాళ్ళు మాత్రం అమాయక ప్రజల్ని చంపుదామా లేకపోతే ఆర్మీ వాళ్ళని చంపుదామా అని చూస్తున్నారు. సో రీసెంట్ గా మురళీ నాయక్ గారు కూడా చనిపోవడం జరిగింది. సో ఆర్మీ గురించి ఏం చెప్తారు?
సో మన దేశం కోసం మన జవాన్లు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా మన దేశం కోసం ప్రాణాలు అర్పించడానికి యుద్ధంలో వాళ్ళు ముందు ఉండి పోరాడుతున్నారు. కానీ ఈ ఉగ్రవాదులు పాకిస్తాన్ దొంగ నా కొడుకులు మాత్రము యుద్ధం చేసే దమ్ము లేక, యుద్ధం ప్రకటించలేక ఎల్ఓసి ద్వారా దొంగ ద్వారాలతోటి లోపలికి చొచ్చుకొని వచ్చి అమాయకమైన ప్రజల ఇండ్లపైన డ్రోన్లు వేయడము, దాడులు చేయడము, ఆస్తులు ధ్వంసం చేయడము ఇది సబబు కాదు. మీకు దమ్ముంటే యుద్ధం ప్రకటించి యుద్ధం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ ఇలాంటి దొంగ దెబ్బలు తీస్తే ఇంకోసారి అయితే సహించేది లేదు. ప్రతి ఒక్క భారతీయుడు కూడా, ప్రతి ఒక్క భారతీయుడు సామాన్య ప్రజలు కూడా జవాన్ల లెక్క కదిలి పాకిస్తాన్ని నాశనం చేయడానికి కదులుతారు.
అసలు దేశాన్ని లేపేస్తారు.